నా దేవా దేవుడి కోట్లాది వందనాలు. హాయ్, ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వందనాలు. దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుడు పోషిస్తున్నాడని ఈరోజు వాక్యం అంశం ఏమిటంటే, దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుడే వారికి భోజనం ఏర్పాటు చేస్తున్నాడు. అంటే తినడానికి కావలసినవన్నీ కూడా. మరి దేవుని యందు భయభక్తులు గలవారు ఎలా ఉంటారు అన్నది కొన్ని మాటలు మనం తెలుసుకోవాలి. అంటే ఏంటి సార్, దేవుని యందు భయభక్తులు గల వారికైనా దేవుడు పోషిస్తాడు అంటే, ప్రపంచంలో అందరినీ పోషిస్తున్నవాడు జంతువుల్ని, పక్షువుల్ని, మొత్తం A to Z ప్రతి ఒక్కరికి ఆహారం సమకూర్చే దేవుడే. కానీ భయభక్తులు కలిగిన వారు ఈ భూలోకంలో ఉన్న మీద దేని మీద కూడా ఆశపడరు. భయభక్తులతో ఎవరైతే జీవిస్తారో వారికి దేవుడు ఏర్పాటు చేసే భోజనం, ఆహారం ఉంటుంది. వారు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తారు. అంటే చాలామంది సేవకులు అనుకోవచ్చు, అయ్యా మరి మేము మాకు డబ్బు సంపాదించాము, మరి మాకు భయభక్తులు ఉన్నాయి, మాకు చర్చిలు ఉన్నాయి అయ్యా, మరి మేము వెళ్ళమా అంటే ఒకసారి మీరు పరీక్షించుకోండి. దేవుడైతే ధనాన్ని సమకూర్చుకోవద్దన్నాడు. ధనం కావాలి, బ్రతకడానికి కావాలి, 10 మందికి అన్నం పెట్టడానికి కావాలి. అంతేగాని కోట్లు వెనకాతలు ఉంచుకొని పోతే దేవుడు ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. ఇది వాస్తవం. ఎవరు ఎన్ని అనుకున్నా ఈ బైబిల్ గ్రంథం చెప్తుంది. అయితే భయభక్తులు కలిగిన వాడు తన ప్రాంతాన్ని విడిచి కొన్ని ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఒక్కో టైంలో ఆహారం ఉండదు. మరి అప్పుడు ఆహారం ఎలా వస్తుంది? ఎవరూ తెలియదు ఆ ప్రాంతంలో. మరి ఎవరి వల్ల ఆహారం ఏర్పాటు పడుతుంది అంటే, ఏర్పరచబడుతుందంటే దేవుడి వల్లే. నేనైతే పక్కా చెప్తున్నాను, ఎందుకంటే నా జీవితంలో నా అనుభవం, దేవుడే నన్ను పోషిస్తున్నాడు. అయితే ఈ వాక్యంలో కొన్ని విషయాలు రెఫరెన్స్ కొన్ని మీకు చెప్తాను, కొన్ని వాక్యాలు మీరు చదువుకోవచ్చు. నేను ముందుగా మత్తయి సువార్త 13:9 ప్రకారం చెవిగలవాడు వినుగాక. అది కేవలము ఎవరు వింటారు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుడి చిత్తాన్ని నెరవేర్చిన వారు మాత్రమే చెవి గలవారు వినుగాక అంటే వింటారు వాళ్ళు. ఇంకా నా ఇష్టానుసారంగా బ్రతుకుతాను, ఈ భూలోకంలో సంపాదిస్తాను, భూలోకంలో అన్నీ నాయే, నా తర్వాత నా పిల్లలు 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 ఈ ఆస్తిని అనుభవించాలనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేనంటాను, నా తర్వాత నా రక్త సంబంధికులు కూడా దేవుడు పని చేయాలి, యథార్థంగా పని చేయాలి, నీతిగా పనిచేయాలి, నీతిమంతుడిగా బ్రతకాలి, దేవుడు ఇచ్చిన దాంట్లో సంతోషంగా బ్రతకాలన్న ఆలోచన కలిగిన వాడు నేను.
ఎవరు ఎన్ననుకున్నా తీర్పు చెప్పేవాడిని అయితే నేను కాదు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, దేవుడు మాట విన్నవాడు మాత్రమే పరలోకానికి వెళతాడు. వారిని మాత్రం దేవుడు పోషిస్తాడు. ఆశ్చర్య కార్యాలు వారి జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. నా జీవితాల్లో కూడా ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతూ వస్తున్నాయి, జరుగుతున్నాయి కూడా. భౌతికంగా నేను కొన్ని రకాలుగా అనారోగ్యానికి గురై మానసికంగా ఒక్కో టైంలో బాధపడుతున్న ఆ అనారోగ్యం నుంచి ఆ ఆరోగ్యం నాకు ఇచ్చి స్వస్థపరిచి, నిజంగా చెప్పాలంటే నాకు 99 నుంచి ఫైల్స్ వ్యాధి నాకు ఉన్నదండి. చాలా బాధలు పడుతూ ఉంటాను. కానీ దేవుడు ప్రతిసారి కూడా ఆయన ముట్టి స్వస్థపరుస్తున్నాడు. ఎటువంటి ఆపరేషన్ చేయించుకోలేదు నేను. దేవుడు మాత్రమే, ఓన్లీ బ్లడ్ మాత్రమే చాలా బ్లీడ్ అయిపోతూ ఉంటుంటుంది ఒక టైంలో. అయినా దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచి నన్ను పోషిస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. దేవుడు బిడ్డలుగా బ్రతికిన ప్రతి ఒక్కరికి కూడా ఆయనే ముట్టి స్వస్థపరుస్తాడు, ఆహారం ఏర్పాటు చేస్తాడు, నడిపిస్తాడు, నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇస్తాడని నేను నమ్ముతున్నాను. అలాగే మత్తయి సువార్త 6వ అధ్యాయము మరి 6 నుంచి 8 వచనాలు చూస్తే మీ అక్కర్లన్నీ ఆయనకు తెలుసు అనే మాట మనం చూడగలుగుతున్నాం. మిమ్మల్ని పోషించేవాడు ఆయనే. మీరు ప్రార్థన చేస్తే చాలు, ఖచ్చితంగా దానికి ప్రతిఫలం ఉంటుంది. మీ అక్కర్లన్నీ తీర్చేవాడు. అలాగే మత్తయి సువార్త అదే 6వ అధ్యాయం 31 నుంచి 34 వచనాలు చూస్తే తన రాజ్యాన్ని వెతికిన వాడిని, తన రాజ్యాన్ని వెతికిన వారికి కూడా వారి అక్కర్లన్నీ తీర్చి సమస్తము దేవుడు చూసుకుంటూ ముందుకు నడిపిస్తున్నాడని మనం వాక్యం వినగలుగుతున్నాం. మీరు చదువుకోండి బైబిల్ గ్రంథం. అలాగే కొన్ని రిఫరెన్స్ మీతో చదివిద్దాం అనుకుంటున్నాను. అలాగే మీరు కీర్తనలు మొట్టమొదటిగా మరి కీర్తనలు 45లో 45వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చదువుతున్నాను చూడండి. సర్వజీవుల కనులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చదు. అంటే సర్వజీవులు అంటే భూమి మీద మానవులు, పక్షులు, ప్రాణముతో ఉన్న ప్రతి వారికి కూడా ఆయనే ఆహారం ఇచ్చినట్టు మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే ప్రతి విషయంలో దేవుడే సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. అలాగే 111వ కీర్తనలో ఒక మాట ఉంది. 111వ కీర్తనలో 5వ వచనం చదువుతున్నాను. ఇదే అంశం కూడా, తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఇదే అంశభాగం. తన యందు భయభక్తులు కలిగిన ఉన్నవారికి ఆహారం ఇచ్చే ఉన్నాడంట. ఆహారం ఇచ్చే ఉన్నాడు. క్లియర్గా ఉంది. తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఆయన నిత్యము తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనును. దేవుడు ముందే నీ సంతానాన్ని 1000 తరాలు కరుణించేవాడిని ఉన్నానని దేవుడు ముందు చెప్పాడు గనక భక్తితో ఉన్నవారికి ఆయనే ఆహారం ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. మీరు తర్వాత మీరు రిఫరెన్స్ చెప్తాను, చదువుకోండి. ఫిలిప్స్ 4:19లో మీ ప్రతి అవసరం ఆయనే తీరుస్తాడు. మనుషులు ఎప్పటి వారండి. ఇవాళ మన మంచితనం బట్టి మన దగ్గర ఉంటారు, రివర్స్ అయిపోయిన ఉన్నారు. మన అందం చూసో మన టాలెంట్ చూసో సహాయం చేసిన ఉన్నారు, ఇలాంటి వారు ఉన్నారు. కానీ ఏది ఆశించకుండా సహాయం చేసేవాడు, పోషించేవాడు ఒక దేవుడు ఒకడే. మీరు చదువుకుంటే మొదటి రాజులు 17వ అధ్యాయము 2 నుంచి 6 వచనాలు మనం చూడగలిగితే అక్కడ మనం చూడగలిగితే ఏలియా గారికి కొన్ని మాటలు చెప్పి ఉన్నాడు. 2 నుంచి 6 వచనాలు చదువుతున్నాం. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీళ్లు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు వద్ద నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయము యందు రొట్టెలను మాంసమును, అస్తమయమునందు రొట్టెలను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచు వచ్చెను. కొంతకాలమైన తరువాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయింది. ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే, దేవుడు ఏలియా గారికి చెప్పాడు, నువ్వు పలానా దిక్కులకు వెళ్ళిపో, నువ్వు అక్కడుండు, నువ్వు దేనికోసం ఆశపడొద్దు, నువ్వు భయభక్తులతో జీవించేవాడు గనక నువ్వు ఏనాడు కూడా ఆకలితో ఉండు, నేను అన్నీ ఏర్పాటు చేస్తాను. నువ్వు ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిపోయావో నీకు నేను ఆహారం ఏర్పాటు చేస్తానని కాకుల ద్వారా ఏలియా గారికి ఆహారం ఏర్పాటు చేసినట్టు మనం చూడగలుగుతున్నాం. అలాగే మొదటి రాజులు 19 అధ్యాయం 4 నుంచి 8 వచనాలు చూస్తే దేవదూత ద్వారా ఆహారము అక్కడ ఏలియా గారికి ఆహారం ఏర్పాటు చేసినట్టు మనం చూడగలుగుతున్నాం. అలాగే ఇంకో భక్తుడు ఉన్నాడు, దావీదు గారు. అయితే మొదటి సమూయేలు 25 అధ్యాయం పూర్తిగా మీరు చదువుకుంటే పూర్తిగా మీరు చదువుకుంటే అక్కడ నాబాలు కనిపిస్తాడు. నాబాలు కనిపిస్తాడు. నాబాలు దగ్గర పనిచేసిన వారికి దావీదు ఎప్పుడు కూడా వారికి ఎప్పుడూ సహాయం చేసుకుంటూ వచ్చేవాడు. దావీదు మరి మహారాజుగా ఉండేటప్పుడు చాలామందికి హెల్ప్ చేస్తూ వెళ్ళేవాడు. ఒకరోజు దావీదు కొన్ని ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఆ నాబాలు ఎక్కడైతే ఉన్నాడో ఆ ప్రాంతంకి దావీదు వచ్చినప్పటికీ కొంత దూరంలో దావీదు వారు పనివారు ఉన్నారు. వారికి ఆకలి వేస్తుంది. వేసినప్పుడు ఇక్కడ మన నాబాలు ఉన్నాడు కదా అని చెప్పి వారు సైన్యాన్ని పనివారిని పిలిచి కబురు పెట్టి వెళ్ళి ఆవిడకి వెళ్ళి శుభం అంతా మంచిగా ఉన్నారా అని అడిగి మనకి ఆహారం కావాలని చెప్పండి అని దావీదు కబురు పెడితే నాబాలు ఏం చేస్తాడంటే దావీదు ఎవడని రివర్స్ అయిపోతాడు. చూడండి, ఒకనొకప్పుడు దావీదు ద్వారా సహాయం పొందుకున్న ఆ కుటుంబము, ఆ పనివారు కానీ వెంటనే ఒక గర్వపు మాటలు, ఒక దగ్గర సహాయం పొందుకున్నాడు, మరలా ఆ వ్యక్తి ఏదో హెల్ప్ కొరకు వచ్చినప్పుడు రివర్స్ అయిపోయిన వాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. చాలామంది మన దగ్గర సహాయం తీసుకుంటారు, మనకి సహాయం వచ్చినప్పుడు వాళ్ళు దూరంగా ఉంటుంటారు. ఈ లోకం అలాగే ఉంటుంది. నేను కూడా నా జీవితంలో ఎంతోమందికి హెల్ప్ చేసే వ్యక్తిగా ఉన్నాను. ఈరోజు ఒకనొకప్పుడు నేను కష్టంలో ఉండేటప్పుడు ఎవరు కూడా నన్ను ఆదుకోలేదు. దేవుడు మాత్రమే నన్ను పోషిస్తున్నాడు. దేవుడి ద్వారా, కొంతమంది బ్రదర్స్ ద్వారా, కొంతమంది బిడ్డల ద్వారా దేవుడు నాకు ఆహారాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. ఇది కేవలం దేవుడి కృప. అయితే అక్కడ పనివాడు ఉంటాడు, నాబాలు దగ్గర పనివాడు. వెంటనే అబిగైలు దగ్గరికి వచ్చి, నాబాలు భార్య దగ్గరికి వచ్చి, అమ్మ అమ్మ చూడమ్మా, దావీదు రాజుగారు ఈ ప్రాంతానికి వచ్చారు, వారి పని వాళ్ళకి కొంచెం ఆకలేస్తుంది, కొంచెం సహాయం చేయమని దావీదు కొంచెం ఏర్పాటు చేయమని కబురు పెడితే, నువ్వెవడో ఆయన ఎవడని వాళ్ళ పని వాళ్ళతో చెప్పాడమ్మా అని ఒక మాట అంటాడు. 17వ వచనం, మరి మొదటి సమూయేలు 25వ అధ్యాయంలో 17వ వచనంలో ఇక్కడ మనం చూస్తే 17వ వచనం, అయితే మా యజమానునికి అతని ఇంటి వారందరికీ వారు కీడు చేయ నిశ్చయించున్నారు గనుక ఇప్పుడు నీవు చేయవలసిన దానిని బహు జాగ్రత్తగా ఆలోచించుము. మన యజమానుడు బహు పనికి మాలినవాడు, ఎవనిని తనతో మాటలాడనీయలేదు. అంటే నాబాలు దగ్గర పనిచేసిన వాడు నాబాలు భార్య దగ్గరికి వచ్చి అబిగేలుకి చెప్తున్నాడు, అమ్మ అమ్మ మీ అదే యజమానుడు ఇలాగా సో ఇలా డమాయించాడమ్మా, వాళ్ళు వచ్చేస్తున్నారు, సైన్యంతో వచ్చేస్తున్నారు, దావీదు గారికి కోపం వచ్చింది, నువ్వేం చేస్తావో తెలియదు, అర్జెంటుగా మీరు వెళ్ళండి అంటే ఆమె ఆలోచించి నాబాలుకి ఏం చెప్పలేదు. 18 నుంచి మీరు చదువుకోండి, నాబాలుకి ఏమి చెప్పకంట. ఆ సైన్యానికి మీరు కొన్ని రిఫరెన్స్ చదువుకోండి. 18వ వచనం చదువుకోండి, 17వ వచనం చదువుకోండి, 32వ వచనం చదువుకోండి, 35వ వచనం చదువుకుంటే ఈ అబిగేలు మంచి ఆలోచనలతో దావీదు దగ్గరికి వెళ్ళి అనేక రకాల వంటలు చేయించి ఆహారం దావీదుకి ఏర్పాటు చేసి కొన్ని కానుకలు ఏర్పాటు చేసి, అయ్యా క్షమించు, నా యజమానుడు వాళ్ళ చేసింది క్షమించు అని మంచి మనసుతో ఆహారము, దావీదు కేవలం కొంతమందికి ఆహారం అడిగితే ఈమె సైన్యంలో ఉన్న అందరికీ కానీ ఇంకెంతమందికైనా తినే ఆహారాన్ని 18, 19, 18 వచనం అంతా చూస్తే మొత్తం అన్ని రకాలుగా వండించి కానుకలు తీసుకొని వెళ్ళి దావీదు బంగారు పాదాల దగ్గర పెడతాడు. పెట్టి అయ్యా ఎలాగైనా మమ్మల్ని క్షమించు అంటే అప్పుడు ఆహారము దావీదుకు వారు సైన్యానికి ఆహారం సరిపడగా ఉండి సంతృప్తిగా భోంచేసిన సమయం, ఆ యొక్క సందర్భం మనం చూడగలుగుతాం. అంటే ఒక భక్తుడు ఆకలితో ఉన్నాడు దావీదు, తన సైన్యం పనివారు కూడా ఆకలితో ఉన్నారు. ఒక వ్యక్తి వద్దన్న దేవుడు అబిగైల్ ద్వారా ఆహారాన్ని ఏర్పాటు చేశాడు. ఈరోజు మీరేం తెలుసుకోగలుగుతున్నారు అంటే, భయభక్తులతో నువ్వు జీవిస్తే ఆయన ఖచ్చితంగా నిన్ను పోషిస్తాడు. ఒక దగ్గర కొన్ని సందర్భాలు బట్టి మీకు ఆహారం అందకపోవచ్చు, కొంతమంది మిమ్మల్ని అవమానించవచ్చు, మీ కుటుంబ సభ్యుల్లో ఉన్న రక్త సంబంధికులను మీకు సహాయం చేయకపోవచ్చు. కానీ నా జీవితంలో మా కుటుంబ సభ్యుల వల్ల ఎవరి వల్ల ఎటువంటి సహాయం నాకు లేదు. నేను వారికి ఎన్ని రకాలుగా హెల్ప్ చేసేవాడినో, చిన్నప్పుడు అన్యుడిగా ఉండేటప్పుడు వారికి ఎలాగ అండగా ఉండేవాడినో అది ఆ దేవుడికి తెలియాలి. కానీ నేను దేవుళ్ళకి వచ్చాక నా కుటుంబ సభ్యుల వారు ఎవరి వల్ల నేను సహాయం అందుకోలేకపోయాను. నాకు ఎవరు చేయలేదు. ఒకవేళ నేను కోరుకున్న 10 నిమిషాల్లో మీకు ఫోన్ చేస్తాను తమ్ముడు అని మళ్ళీ ఫోన్ చేయడం మానేశాను. చాలా కష్టాలు ఉండేటప్పుడు మా బ్రదర్, ఒక బ్రదర్కి ఫోన్ చేశాను, అయ్యా ఒక 10,000 రూపాయలు నాకు కావాలి, ఇంతకుముందు నాకు ఇచ్చావు అనుకున్న టైంకి వారం రోజులకి ఇచ్చేసాను, 2-3 సార్లు ఇచ్చావు, వారం రోజులకి ఇచ్చాను, నాకు కొంచెం ఇప్పుడు అవసరం ఉంది 10,000 నాకు అర్జెంటుగా అంటే వెంటనే ఏం చేశాడంటే 10 నిమిషాలు ఫోన్ చేస్తానన్న వ్యక్తి ఫోన్ చేయలే. అది ఎవరనేది చెప్పనండి, కానీ మన కుటుంబ సభ్యులే మనకు సహాయం చేయరు. కానీ ఈరోజు నా ఆత్మీయ బిడ్డలు చాలా దిక్కులు ఉన్నారు. వారే అంటారు, డాడీ అనగా నేను డాడీ అన్నది పదము దేవుడిది నాన్న, అయ్యా అనే పదము దేవుడిది నాన్న అంటే మనసులో మాకు ఒక తండ్రిలా ఉన్న సేవకులు మీరు ఎప్పుడు కూడా బాధపడకూడదని వారు కొంత మనీ ఫోన్పే చేస్తూ ఉన్నారు.
వాళ్ళకు కలిగినది వారికి ప్రేరేపణ కొలిది కొంతమంది నాకు ఫోన్పే చేస్తూ ఉన్నారు. అలాగే నేను సేవకు వెళుతున్నాను, ఎక్కడ కూడా రూపాయి ఎవరిని అడగను, ప్రేమతో వారు ఇచ్చిన కానుకను తీసుకుంటున్నాను. ఈరోజు నేను నా కుటుంబం పోషించబడుతుంది. అలాగే ఎంతోమంది పేదవారి కడుపు కూడా ఆకలి తీరుతుంది. గత 2 నెలలు బట్టి కొంచెం మా పేదవారి పరిచర్య ఆగింది, నా పరిస్థితులు కొంచెం బాగాలేదు. అయినా సరే దేవుడు కష్టంలో ఉండేటప్పుడు ఒక మనవడు వయసులో ఉన్నవాడి ద్వారా సహాయం చేశాడు. కువైట్లో ఉన్న ఒక చెల్లి, రాహేల్ చెల్లి ద్వారా 11,000 రూపాయలు హెల్ప్ చేశాడు. అలాగే ఈరోజు కొందరి ద్వారా నా కుటుంబానికి పోషిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నాడు. ఈరోజు కూడా ధనాన్ని నేను దాయను, దేవుని యందు భయభక్తులతో ఉన్నాను. గత 14 సంవత్సరాలు బట్టి కూడా ఆయనే నన్ను పోషిస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నువ్వు ఒక భక్తురాలుగా భక్తుడిగా ఉంటే నువ్వెవరి మీద ఆనుకోక్కర్లే, నువ్వు ప్రార్థన చేయి, దేవుడు రాజ్యాన్ని వెతుకు, ఖచ్చితంగా నిన్ను పోషిస్తాడు, నీ అక్కర్లన్నీ తీరుస్తాడు, నీకు కావలసినవన్నీ ఆయన ఏర్పాటు చేస్తాడు. ఈరోజు భయభక్తులతో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడే పోషిస్తాడు. ఆయనే ఆశ్చర్యమైన కార్యాలు వారి జీవితంలో జరిపిస్తాడు. ఈ మాటలు నచ్చిన నీకు ఈ మాటల ద్వారా ఇంకా బలపడి మోకరించి ప్రార్థన చేయి, దేవుడు రాజ్యాన్ని వెతుకు, ఆయనే నిన్ను పోషిస్తాడు. సహోదరి సహోదరుడా, నువ్వు మీ వాళ్ళు ఏదో ఇస్తారని ఎవరి దగ్గర చేయి చాపక నువ్వే 10 మందికి అన్నం పెట్టే వ్యక్తిగా దేవుడు చేస్తాడు. God bless you all. Praise the Lord.